Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. నా ప్రాణమా, నీవు ఏల కృంగియున్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. కీర్తన గ్రంథం నలభై రెండో అధ్యాయము ఐదో వచనము. వీధి ఎంత పొడవున్నా ఎక్కడో ఒకచోట మలుపు తిరగాల్సిందే. చిక్కటి చీకట్లు కమ్ముకున్న సుదీర్ఘ రాత్రి అరుణోదయానికి ద్వారాలు తెరవాల్సిందే. ఆకాశంలో మిలమిల మెరిసే తారలు రంగురంగుల ఇంద్రధనుసుకు తావివ్వాల్సిందే. విలయతాండవం చేసే పెనుగాలి తుఫానులు ప్రశాంత వాతావరణానికి చోటివ్వాల్సిందే. ఎగిసెగిసి పడే కల్లోలపు కడలి కెరటాలు కాసేపటి తర్వాత తప్పక నిమ్మళించాల్సిందే. చెట్ల ఆకుల్ని రాల్చే నైరాసపు శిశిర ఋతువు చిగురించే వసంతానికి ఆహ్వానం పలకాల్సిందే. చెట్ల కొమ్మలు చిగురించాల్సిందే. మామిడి పూతలు పూయాల్సిందే. మల్లెలు పరిమళాల్ని వెదజల్లాల్సిందే. మనుషుల మనసులు పరవశించాల్సిందే. సిహెచ్ స్పర్జన్ ఒకసారి ఇలా రాశారు: క్రైస్తవుడి మార్గం అన్ని వేళలా సూర్యకాంతులు వెదజల్లే ప్రకాశమానమైన బాట కాదు. అందులో గాఢాంధకారపు లోయలుంటాయి. అప్పుడప్పుడు పెనుగాలి తుఫాన్లు కూడా ఎదురవుతుంటాయి. అది మెత్తటి రోజాలు పరిచిన సుతిమెత్తటి బాట కానే కాదు. అందులో కఠిన శిలలుంటాయి, కరుకురాళ్లుంటాయి, జారుడు బండలుంటాయి, ముళ్ళ తుప్పలుంటాయి, గచ్చ పొదలు, రాకాసి ముళ్ళు కూడా ఉంటాయి. అయినప్పటికీ క్రైస్తవుడి మార్గమంతటిలో ప్రభువైన యేసు అతడితో ఉంటాడు కాబట్టి అతడి మార్గములు రమ్య మార్గములు, అతడి త్రోవలన్నీ క్షేమకరములు. సామెతల గ్రంథం మూడో అధ్యాయం పదిహేడో వచనము. పట్టపగలు వరకు వేకువ వెలుగులు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. సామెతల గ్రంథం నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనం అనే మాట వాస్తవమే అయినప్పటికీ కొన్నిసార్లు ఆ వెలుగును కారుమబ్బులు కమ్మి నీతి సూర్యుణ్ణి కనుమరుగు చేస్తుంటాయి. అలాంటి సమయాలలో విశ్వాసి కటిక చీకటిలో నడవాల్సి ఉంటుంది. భక్తులు అనేకులు దేవుని సన్నిధిని కొంతకాలం వరకు అనుభవించి ఆనందించారు. వాళ్ళు తమ యాత్ర ప్రారంభంలో ఆహ్లాదకరమైన వెచ్చటి సూర్యకాంతులలో చిరునవ్వులు చిందిస్తూ వడివడిగా నడిచారు. తమ మార్గంలో వాళ్ళు పచ్చిక బయళ్లలో పవళించారు. ప్రశాంత జలాల ప్రక్కన సేదతీరారు. అయితే వాళ్ళ జీవితాల్లో హఠాత్తుగా కారు మబ్బులు కమ్ముకున్నాయి. వాళ్ళ దారి ఉన్నట్టుండి కటిక చీకటిగా మారిపోయింది. అంతవరకు గోషేను దేశపు సమృద్ధిని అనుభవించిన ఆ ప్రజలు ఒక్కసారిగా కఠిన శిలలతోనూ కరుకురాళ్లతోనూ నిండిన అరణ్య ప్రయాణం ప్రారంభించవలసి వచ్చింది. అలాంటి పరిస్థితుల్లో మేము నిజంగా దేవుని బిడ్డలమే అయితే మాకెందుకు ఇలా జరిగింది అనే తలంపు వాళ్ళను కుప్పకూలిపోయేలా చేసింది.
విశ్వాసి, నువ్వెప్పుడూ అలా అనకు. దేవుడు ప్రేమించే బిడ్డలు చేదు పాత్రలోనిది తప్పక త్రాగాల్సిందే. ఆయన ప్రియమైన పిల్లలు తప్పక సిలువ మోయాల్సిందే. బహుశా ప్రారంభంలో దేవుడు నిన్ను కారుమబ్బులు లేని ప్రకాశమానమైన సుతిమెత్తటి బాటలో నడిపించి ఉండవచ్చు. కారణం, అప్పుడు నువ్వు ఆత్మీయంగా బలహీనంగాను పిరికితనంతోనూ ఉన్నావు కాబట్టి. కానీ ఇప్పుడు నువ్వు ఆత్మీయ జీవితంలో బలంగా ఉన్నావు. పరిణతి చెందిన దేవుని బిడ్డగా ఇప్పుడు నువ్వు కఠినమైన పరిస్థితులు గుండా తప్పక వెళ్ళాలి. అప్పుడే నువ్వు పరిపూర్ణత స్థాయికి చేరుకుంటావు. పర్వత శిఖరాన్ని అధిరోహించాలంటే గాఢాంధకారపు లోయల గుండా వెళ్లాల్సిందే, వేరే మార్గం లేదు. నిటారు కొండను ఎక్కాలంటే ప్రమాదకరమైన పరిస్థితులు గుండా పయనించాల్సిందే, వేరే మార్గం లేదు. విశ్వాసంలో బలపడాలంటే మార్గంలో పాదాల్ని చీల్చే కోసురాళ్ళు అవసరం. దేవునిపై ఆధారపడుతూ నడవాలంటే దారిలో పెనుగాలి తుఫానులు అవసరం. మన యాత్రా మార్గంలో శ్రమలు కష్టాలు ఉన్నప్పుడే మనము క్రీస్తునందలి విశ్వాసంలో స్థిరపడతాము. కారుమబ్బులు కమ్ముకున్న చీకటి రాత్రులే ప్రకాశమానమైన పగటి వెలుగులు విలువను తెలిపేది. జడివానలు ముసురుకున్న నైరాశ్యపు దినాలే నిరీక్షణకు ద్వారాలు తెరిచేది. దారంతా కటిక చీకటి, కఠిన శిలలు, కరుకురాళ్ళు. కాలం నిదానంగా నడుస్తుంది, కానీ నిరీక్షణ పాటలు పాడుతోంది. గమ్యం త్వరలో వస్తుంది అని. నిరీక్షణకి పాడేందుకు పాటలు మాత్రమే కాదు, ఎగిరేందుకు రెక్కలు కూడా ఉన్నాయి. నిరీక్షణ తడబడుతూ నేలను నడవదు, రెక్కలు చాపి వినువీధుల్లో విహరిస్తుంది. గమ్యం చేరుకుంటా భయం లేదని కేక వేస్తుంది. నిరీక్షణ కటిక చీకట్లో కూడా చూడగలదు. అద్భుతమైన నేత్రాలున్నాయి దానికి. నిరీక్షణకు మరణమంటూ ఉండదు. అది సమాధిని ఛేదించుకుంటూ ముందుకు వెళ్తుంది. మరణమే లేని మహిమా లోకంలోకి చేరుకుంటుంది. నిరీక్షణ సదా నాలోనే నిలిచి ఉండు. నీ మధుర గానాన్ని నాకు వినిపిస్తూనే ఉండు. కారుమబ్బులు కరిగిపోయే వరకు, కళ్ళలో తడి ఆరిపోయే వరకు, మహిమా రాజ్యాన్ని నేను చేరుకునే వరకు.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.